స్లోప్ కూడా కలిసి వస్తుంది. అది కూడా అట్లీస్ట్ 36 మీటర్స్ సరిపోతుంది కదా స్లోప్. సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా ఏ బ్యాంక్ లేదు ఉన్నా
ఇచ్చాను లాస్ట్ ఇచ్చాను సార్.
ఎవరికి ఇచ్చారు? State bank of India 917, union bank 250, union bank LR Peta 262, union bank 219, union bank మొత్తం 3281. మొత్తం బ్యాంక్ లోన్లు ఇప్పుడు మీరు తీసుకుని ఈ నాకు ఈ డేట్స్ కావాలి. ఏ డేట్స్ ఇచ్చారు? ఫుట్పాత్ బ్రిడ్జి యాక్చువల్గా అంత ముందు అయితే ఇప్పుడు ఆ పక్కనే కట్టారు. ఈ మనకి గోరిందర దగ్గర ఒక 3 కిలోమీటర్ తర్వాత అక్కడ అయితే 4 మీటర్స్ వాటర్ లెవెల్ పెట్టిన తర్వాత 4 మీటర్స్ ఎంత ఉందంట అది వాటర్ మీరు కాదు. ఇది ఫుట్పాత్దే కాబట్టి అట్లా అదే అట్లా ఎంచుకుని కట్టుకోమంటే ఎస్టిమేషన్ మీకు లెటర్ అది ఇస్తారు కదా మినిమం హైట్ పెట్టమని చెప్పి దానివల్ల కొద్దిగా అంటే ఎస్టిమేషన్ కలిసి వస్తుంది. అప్పుడు డబ్బులు డబ్బులు వేస్ట్ అవుతుంది. మళ్ళీ వేసి నాకు కొద్దిగా రేపే పెట్టేసి కొద్దిగా వెంటనే అది చేసేద్దాం. చూసుకోండి, మళ్ళీ ఒకసారి స్టడీ చేసుకోండి. మ్యాచ్ అవుతుంది బయటకు పోవాలంటే.
అవును సార్.
మొత్తం పెడితే ఖాళీ అవుతుంది.
అది ఖాళీ అవుతుంది, లేకపోతే ఆ ఖాళీ అవుతుంది అది.
నాకు పెన్షన్ ఇస్తారు బాబు. నాయన మా అబ్బాయికి భార్య చనిపోయింది, పిల్లల్ని పెంచుకుంటున్నాను. ఆయన పిల్లల్ని అయినా పెంచుకున్నాను.
ఇప్పుడు పింఛను ఇప్పుడు
వెనకాల ఏమైనా ఉన్నాయా?
పర్లేదు, మరి మీరు చేస్తారు. మీరు పడితే నమస్తే అండి. నమస్కారం సార్, నమస్తే.
నీకు ఇయ్యాలా?
నేను కూడా చెప్తాను నీకు. మన జిల్లా ఎలాగే కూడా జిల్లా పరిషత్ కూడా ఉమ్మడిగానే ఉంది కాబట్టి మనకు ఆ పాయింట్ కూడా పెట్టుకుని తర్వాత కావాలంటే అది ఓకే ఓకే.
Side side.
కాదు సార్, ఇది ఇప్పుడు కొంచెం రీసెంట్గా ఈ పుట్టిలో మొక్క పెట్టండి ఇలా అని.
ఇవన్నీ కూడా అంతేనమ్మా. ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు పేదలు, మధ్యతరగతి, మహిళల సొంతింటి కల నెరవేర్చాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 8 లక్షల ఇల్లు, మన పాలకొల్లులో 7,164 ఇల్లు మంజూరు చేసి 90 నుంచి 95% ఆ రోజు ఇల్లు పూర్తి చేస్తాయి. ఇప్పుడే మనం చూసాం, ఏదైతే ఇప్పుడే A42 ఈ బ్లాక్లోకి వెళ్ళాం. 2019 ఎన్నికల నాటికి A42 ఈ బ్లాక్లో చూస్తే 95% పూర్తయి ఉంది. అంటే 95% పూర్తి చేసి ఉంటే 5 సంవత్సరాల్లో 5% పూర్తి చేయడానికి జగన్మోహన్ రెడ్డికి మనసు రాలేదని అంటే పేదల మీద, మహిళల మీద ఎంత కక్ష సాధించాడో ఈ యొక్క పనులే ఒక ఉదాహరణ. అంటే 10,000 5,000 రూపాయల పని ఉందంతే, కానీ ఆ ఫ్లాట్ మీద అతను 3,65,000 రూపాయలు మరి వాళ్ళ పేరు మీద బ్యాంకులో మరి రుణం వాళ్ళ పీకి మీద కత్తి పెట్టి ఆ యొక్క రుణం తీసుకుని ఇవ్వకపోతే మీ యొక్క ఏదైతే 10-15 వేలు పెట్టి ఆ ఫ్లాట్లో వర్క్ చేసి ఆ ఫ్లాట్ వాళ్ళకి అప్పగించాలనేటువంటి పరిస్థితి కూడా లేదు అని అంటే ఎంత మానవత్వం లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఆ రకంగా మన పాలకొల్లులో కూడా నేనే మొన్న చూస్తే దగ్గర దగ్గర 150-160 కోట్ల రూపాయలు ఒక్క మన పాలకొల్లు ఎన్టీఆర్ టిడ్కోళ్ళ నుంచే రుణం తీసుకుని ఆ నిధులన్నీ కూడా పక్కదోవ పట్టించినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ పోనీ 160 కోట్లు తీసుకున్నాడు, పోనీ ఆ డబ్బులు పెట్టి ఇక్కడ ఏమైనా వర్క్ చేశారా అని అంటే ఇక్కడ ఒక అరబస్తా సిమెంట్ పెట్టలా, ఒక్క రూపాయి పెట్టలా. పోనీ ఎక్కడ ఖర్చు పెట్టినప్పుడు మరి ఆ రుణం తీసుకున్న 160 కోట్లు కూడా టిడ్కోలో అకౌంట్లో ఉండాలి కదా అని అంటే టిడ్కోలో అకౌంట్లో లేవు. అంటే టిడ్కోలోనూ డబ్బులు లేవు, ఇక్కడ ఆ డబ్బులు పెట్టి ఒక రూపాయి పని చేయలేదు. ఎక్కడికి పోయాయి ఈ డబ్బులు? ఆ పేదవాడిని ఈ ఇళ్లల్లో కూడా మరి వాళ్ళకి తాళం చెవి ఇప్పించి ఆఖరి ఇంటివాడు ఆఖరి గృహప్రవేశం చేసేంత వరకు కూడా ఇదే మాకు ఫస్ట్ ప్రయారిటీగా పనిచేయాలనేటువంటి ఆలోచన. అదేవిధంగా ఏదైతే మన మున్సిపల్ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా వచ్చే వారం ఈ యొక్క మన ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళు పాలకులు కూడా వస్తూ ఉన్నారు. నెక్స్ట్ వీక్ ఇక్కడే ఇదే టిడ్కో ఇళ్ళ దగ్గర కూడా మరి రివ్యూ పెట్టుకుని ఇమ్మీడియట్లీ ఆ బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసి వాళ్ళందరికీ కూడా ఇళ్లలో గృహప్రవేశం చేయడం. అదేవిధంగా ఏదైతే ఇంకా మౌలిక వసతులు ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే ఇక్కడ ఇళ్లలో నివాసం ఉంటున్నారో వాళ్ళకి ఏదో మన ఫైట్ చేయడం వల్ల, మన అధికారంలోకి రావడం వల్ల ఈరోజు కొంతమేర